స్థానిక గోకవరం బస్టాండ్ వద్ద ఉన్న ఆర్యాపురం అర్బన్ బ్యాంక్ కేంద్ర కార్యాలయంలో తమ తమ తరగతుల విద్యలో అత్యుత్తమ ప్రతిభ చూపిన విద్యార్థిని విద్యార్థులకు స్కాలర్షిప్ పంపిణీ చేశారు. బ్యాంక్ చైర్మన్ చల్లా శంకర్రావు తనకు వచ్చే గౌరవ వేతనాన్ని స్వలాభం కొరకు వాడకుండా పేద విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన బ్యాంక్ చైర్మన్ తన గౌరవ వేతనాన్ని పేద విద్యార్థులకు స్కాలర్షిప్లు పంపిణీ చేయడం శుభపరిణామమని ఆయన్ని ఆదర్శంగా తీసుకుని కొంతమందైనా ఈ విధమైన సేవా కార్యక్రమాలు చేయాలని ఆశిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా బ్యాంక్ చైర్మన్ చల్లా శంకర్రావును అభినందించారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ పరమేష్, పిల్లి శ్యామ్, పడాల శ్రీనివాస్, యెనుముల రంగబాబు తదితరులు హాజరయ్యారు.
కలిపి మొత్తం 4,80,000 చిల్లర, 5,13,000 ఇవాళ ఇస్తున్నాను మొత్తం అందరికీ కలిపి. ఇంకా అలాగే ఇప్పుడు ఇందులో ముఖ్యంగా మార్క్స్ వచ్చి వీళ్ళు ఉంటే చదివితే వాళ్ళు బాగా చదువుకుంటే ఎప్పుడైనా సరే వాళ్ళు వాళ్ళ కుటుంబం చేస్తారు. మనకు కూడా భగవంతుడు హర్షిస్తాడు. భగవంతుడు అనేవాడు ఎక్కడ ఉండడు. ఎవరికైనా మనకి ఏంటంటే ఒకటే, మనకి భగవంతుడు అవకాశం ఇచ్చాడు, మనకు ఉన్నది వాళ్ళకి లేదు. ఈ అబ్బాయి ఐఐటి, బెనారస్ యూనివర్సిటీ ఐఐటి.
నెక్స్ట్ అండి.
వాసు గారు, కృపాల అబ్బాయి అండి, కృపాల అబ్బాయి.
ఈ అమ్మాయికి
సార్ దగ్గరకు ఉన్నాను సార్. సార్ ఒకసారి,
పట్టుకోండి
సార్ సార్ ఒకసారి, సార్ ఒకసారి నా సేవ.
పర్లేదు, నువ్వు ఇస్తే చాలు.
ఓకే.
తర్వాత లాగుడు.
సార్ ఒకసారి, సార్ సార్ ఇలా చూడండి. ఓకే.
తర్వాత
వాళ్ళ నాన్నగారు ఇతను ఆటో డ్రైవర్గా ఉండి అమ్మాయిని చదివిస్తున్నాడు తిరుమలలో.
ఎక్కడ తిరుమల జాయిన్ అయ్యావా? సెకండ్ ఇయరా? ఒకసారి తీసుకుని అటు ఉన్నాడు.
ఇది ఈ అమ్మాయికి 20,000, ఈ అమ్మాయికి ఒక 20,000 రూపాయలు ఇస్తున్నాం.
సార్ సార్ ఒకసారి,
గోరు కావ్య ఉత్త సాయి మల్లిక
చెప్పండి.
సార్ సార్ శంకర్
98.94%.
98.9, 99 వచ్చినట్టు లెక్క. 99 వరకు కూడా ఉన్నారు.
సార్ ఒకసారి,
అంటే ఆ పుస్తకం రాసిన వాళ్ళు వీళ్ళకి తేడా లేదు. వీళ్ళు
సార్ సార్
గనివాడ.
సార్ ఒకసారి.
వనము ప్రసన్న కుమారి, తాడి జాషు జీవన్ కుమార్ పెట్టాడండి అబ్బాయి.
మీ బాబా.
పలుగురి.
అన్నదానం అనేది ఒక పూట నిన్న మనం నింపచ్చు. వస్త్రదానం కూడా ఒక 6 నెలలు సంవత్సరంలో పోతుంది. కానీ ఒక ఎవరినైనా చదివిస్తే మటుకు వాళ్ళ కుటుంబానికి ఆసరాగా ఉండి వాళ్ళు ఎక్కడైనా సరే మొత్తం వాళ్ళ మీద ఆ కుటుంబాన్ని పైకి తీసుకురావడానికి ఈ విద్యాదానం అనేది చాలా మంచిదనే ఉద్దేశంతోనే చాలా కాలం నుంచి చిన్నప్పటి నుంచి కూడా నీకు ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటే, పిల్లలు ఎవరైనా ఉంటే, అప్పుడు అయితే చాలా డిగ్రీ చదువుకున్న పిల్లలందరినీ కూడా చేసేవాళ్ళం. ఇది కాకుండా 2014 నుంచి 19 వరకు నేను ఈ చైర్మన్గా ఈ ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ ఉండేటప్పుడు నాకు 5 సంవత్సరాల్లో ఒక 30 లక్షల రూపాయలు నాకు ఆనరూరియం ఇవ్వడం జరిగింది. అప్పుడు కూడా ప్రతి సంవత్సరం నాకు వచ్చినట్టు ఆనరూరియంని పిల్లలందరికీ కూడా ఇలాగ బాగా ఎక్కువగా చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ టాప్ రేట్ ఏంటంటే 90 అబవ్ ఎవరున్నా కూడా వాళ్ళని బాగా చదివించాలి అని. అలా 4 సంవత్సరాలు ఆ అన్న 5 సంవత్సరాలు కూడా చదివించిన పిల్లలు కూడా ఉన్నారు. అలాగే 2 సంవత్సరాలు చదివిన పిల్లలు ఉన్నారు. అలాగే ఇప్పుడు అప్పుడు చేసిన పిల్లలు ఊరిని ఉదాహరణకు నలుగురు చెప్తాను. ఇందులో ఇప్పుడు మా వాకర్స్ దాంట్లో ఆయన ఉన్నారు. ఆయన ద్వారా ఒక ఆయన ఒక కుర్రోడిని తీసుకొచ్చారు, బ్రాహ్మిన్స్ అబ్బాయి. అది ఐఐటి ఖరగ్పూర్లో చదువుతుంటే అతనికి కొద్దిగా ఆర్థికంగా సహాయం చేశాం. ఆ కుర్రోడు ఐఐటి అయిపోయింది. ఐఐటి అయిపోయిన తర్వాత ఇప్పుడు అమెరికాలో 50 లక్షలు శాలరీతో ఉన్నాడు ఆ కుర్రోడు. అలాగే ఆయనే తీసుకొచ్చాడు. సంవత్సరం 50,000 రూపాయలు పంపించేవాడు, మా పరమేశ్ కూడా తెలుసు. అలాగే 2 సంవత్సరాలు పంపించి ఒక 2 సంవత్సరాలు పాతికేసి పాతికేసులు కూడా ఇవ్వడం జరిగింది. ఆ అమ్మాయికి జర్మనీలో జాబ్ వచ్చింది. ఆనివెల్లో పనిచేస్తున్నాడు. అతనికి ఇప్పుడు 70 లక్షల రూపాయలు జీతం. అలాగే ఏంటంటే వాళ్ళు ఆ కుటుంబాన్ని అంతటినీ కూడా అప్పుడు నేను చెప్పిన ఈ సప్పదాతారావు అన్న వాళ్ళ అబ్బాయి ఇంచుమించు వాళ్ళ కుటుంబాన్ని
Karri Shanmukha Teja,
Okay
Kanuru Nrusimha Hari,
sir, ఒకసారి.
Karri Sri Ashmita, 10th Vaddi Puneetha Ramasai Sri, 10th complete.
Okay Sir, ఒకసారి. అమ్మ ఎలా చూడు.
Rama Narendra,
Okay sir.
ఏ స్కూల్?
తమ్ముడు ఎలా చూడు.
5th వాళ్ళ ఫాదర్
ఓకే
మొహమ్మద్ అయా బోలా Venkataraju వచ్చారంటే బోలా.
తమ్ముడు ఎలా చూడు sir. Okay sir. Sir
Chinta Amulya,
okay sir. Sir
Sri
అమ్మ ఎలా చూడాలి సార్? చెయ్యదు.
శ్రీ కాత్యాయని అక్కడ
అమ్మ ఎలా చూడాలి? ఓకే
తర్వాత బీలా గౌతమ్,
ఓకే
తర్వాత వాళ్ళ పాత వడ్డీ అక్షయ సాయి ధరణి వాళ్ళ
ఓకే ఓకే, దగ్గర ఎలా చూడండి. ఓకే
దుల్లా దుర్గా వెంకట
అమ్మా, ఎలా చూడాలి?
సాయి సంపత్
ఓకే
ప్రణీత సాయి శ్రీ.
అమ్మా, ఎలా చూడాలి సార్? ఒకసారి.
Thank you sir. కిందన బ్రాంచ్ మెయిన్.
పిల్లలందరికీ కూడా నా బెస్ట్ విషెస్. వారి యొక్క తల్లిదండ్రులు, ఇతర అతిథులకు కూడా నమస్కారం. చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే మనం చూస్తూ ఉంటాం, అనేకమైన దానాలు చేస్తూ ఉంటారు ప్రతి వ్యక్తి కూడా. కానీ అన్ని దానాల్లో ఏ దానానికి ఆ దానానికి ప్రాముఖ్యత ఉంటుంది. కానీ అన్ని దానాల్లోనే అత్యధిక మనకి రేపటి రోజున భవిష్యత్తులో లాభం చేకూర్చే దానం ఏదైనా ఉందంటే అది విద్యా దానం. ఎందుకంటే ఈ రోజున ఆ విద్య అన్నది నీ దగ్గర ఉంటే ఎవరో లాక్కొని పోయేది లేదు, దొంగిలించేది లేదు. ఇతరితర ఆస్తి కానీ ఇంకేదైనా కానీ తరుగుతుంది, పెరుగుతుంది, లేకపోతే కోల్పోతాం, ఇంకేదైనా సరే అది మన చేతుల్లో లేనిది. కానీ విద్య అన్నది నీ చేతుల్లో ఉన్నది. అది పెంచుకోవడమా లేకపోతే ఇంకే విధంగా దాన్ని ఉపయోగించుకోవడం అన్నది అది నీ చేతుల్లో ఉన్నది. అలాంటి ఒక విద్యకి అర్హత ఉండి అవకాశం లేక ఆ విద్య దూరం అవుతున్న వారు అనేకమైన మంది పిల్లలు ఉన్నారు. అలాంటి పిల్లల్ని గుర్తించి వాళ్ళకి ఆయన యొక్క గౌరవ వేతనం, అంటే ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంకులో చైర్మన్గా ఆయనకి ప్రతి నెల 70,000 గౌరవ వేతనం వస్తుంది. ఆ 70,000 గౌరవ వేతనం ఆయన స్వీకరించకుండా, అంటే స్వీకరించకపోతే కుర్చీకి అగౌరవపరిచినట్లు అవుతారు. దాన్ని స్వీకరించి దాన్ని సమాజ హితం కోసం, రేపటి భవిష్యత్తు అయిన ఈ పిల్లల యొక్క భవిష్యత్తు కోసం ఆయన ఖర్చు పెట్టడం అన్నది చాలా మంచి పరిణామం. ఈరోజే కాదు, గతంలో కూడా చైర్మన్గా ఉన్నప్పుడు కూడా ఆయన అప్పుడు కూడా చైర్మన్గా ఏ ఒక్క రోజు కూడా రూపాయి ముట్టుకోలేదు. ఆ గౌరవ వేతనంగా వచ్చిందంతా కూడా విద్యకి లేకపోతే వైద్యానికి ఆ ఒక్క అవసరాలకే, ప్రజల యొక్క అవసరాలకే ఖర్చు పెట్టారు. ఇప్పుడు కూడా సుమారు 5 లక్షల చిల్లర, 5,13,000 ఆయన ఇప్పుడు దీనికే ఖర్చు పెడతా ఉన్నారు. తప్పకుండా ఆయన్ని అభినందిస్తూ ఈ రోజున బాధ్యత ప్రతి ఒక్కరిది. ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా సంపన్నులు అన్నవారు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు సంపన్నులుగా ఈరోజు జీవించగలుగుతున్నారు, లేకపోతే మీరు సంపన్నులుగా ముందుకి సమాజంలో గౌరవపదంగా వెళ్తున్నారు అని అంటే దేవుడు మీకు ఆ ఇచ్చిన అవకాశం, ఆ అవకాశం దేనికి? మీతో పాటు 10 మందికి అవకాశం కల్పించమని. కానీ ఆ అవకాశం కల్పించకుండా ఉన్నవాళ్ళు ఈ రోజు కాకపోతే రేపైనా సరే ఆ ఆగ్రహానికి గురవుతారు. అంటే ఈరోజు మనకు ఒక అవకాశం ఉందంటే 10 మందికి అది ఉపయోగపడే విధంగా ఉపయోగించుకోవాలి. ఆ ఉపయోగించుకోగలిగిన వాళ్ళకి తప్పకుండా అది నాలుగింతలు అది తిరిగి మళ్ళీ మనకి ఏదో రూపంలో వస్తుంది. ఈ ఆలోచనతోటే చాలామంది ఈ రోజున దానాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు శంకర్రావు గారు చేస్తూ ఉన్నారు, నా భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి చేస్తూ ఉన్నాను. ఇలాగ అవకాశం ఉన్న మార్కు చేస్తూ ఉన్నారు. అంటే ఇది చెయ్యాలంటే ఇంకొకటి ఆ మనసు కూడా ఉండాలి. సంపన్నులందరికీ కూడా మంచి మనసు ఉండదు, కొంతమందికే ఉంటుంది, కొంతమందికి చెయ్యి రాదు. కాబట్టి ఇలాంటి వాళ్ళని చూసైనా ఇప్పటికైనా కొంతమంది ఆదర్శంగా మీలాంటి వాళ్ళని తీసుకొని ముందుకి వచ్చి 10 మందిని ఆదుకోవాలని, అది విద్యకి వాళ్ళు 10 విధాలుగా అభివృద్ధి చెంది ఇందులో ఉన్న వాళ్ళు ఇప్పుడు చెప్పినట్లుగా ఒక మంచి IT employee కింద అయినా, ఒక మంచి బ్యూరోక్రాట్ కింద ఇందులో కష్టపడి చదివిన వాళ్ళు ఏమో చెప్పలేము, ఇందులో ఐఏఎస్ ఆఫీసర్ అవ్వచ్చు, ఇంకేదైనా బ్యూరోక్రాట్స్ కింద అవ్వచ్చు, లేదంటే ఒక ఉన్నతమైన స్థానానికి వెళ్ళిన తర్వాత మీరే ఒక మంచి పారిశ్రామికవేత్త కింద స్థిరపడచ్చు, 10 మందికి ఒక ఉద్యోగ అవకాశాలు కల్పించవచ్చు. ఏది మన చేతిలో ఇది అని రాత మనం ఇప్పుడు చెప్పలేం, కానీ కష్టపడాలి. మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, ఈరోజు అవకాశం ఇస్తున్నారు చల్లా శంకర్రావు గారు, సద్వినియోగపరుచుకుంటున్నారు. కానీ మీరు జీవితంలో సక్సెస్ అవ్వాలి అని అంటే కష్టపడాలి. సక్సెస్ కి షార్ట్ కట్స్ లేవు, సక్సెస్ కి షార్ట్ కట్స్ అనేది ఉండదు. ఎవరో కొంతమందికి అరే బెలే పాస్ అయిపోయాడు లాస్ట్ ముందు రోజు చదివేశాడు అంటే బెలే వచ్చేసిందంటే ఎవడో ఒకరికి రాత అలా ఉంటది. కానీ మెజారిటీ సక్సెస్ అవ్వాలి అని అంటే there is no short cut. కష్టపడాలి, డిసిప్లిన్ ఉండాలి. ఒక డిసిప్లిన్, ఎస్ నేను ఇది సాధించాలనుకుంటున్నాను అనుకుంటున్నావు అంటే అది సాధించడానికి నువ్వేం చెయ్యాలి, నువ్వు ఎలా కష్టపడాలి, ఎన్ని గంటలు కష్టపడాలి, నీకు కావాల్సిన రిసోర్సెస్ ఏంటి, ఇవన్నీ ఆలోచించుకున్నట్లయితే తప్పకుండా మీరు అందరూ ఫ్లరిష్ అవుతారు. I wish you all good luck. తప్పకుండా మీరు అందరూ కూడా మంచి ఉన్నతమైన స్థానానికి వెళ్ళి 10 మందిని, ఇప్పుడు శంకర్రావు గారు మిమ్మల్ని ఎలాగైతే ఆదుకున్నారో రేపు మీరు అందరూ కూడా ఒక ఉన్నతమైన స్థానానికి వెళ్తారన్నది 100% నాకు విశ్వాసం ఉంది. మీరు వెళ్ళిన తర్వాత మీరు కూడా శంకర్రావు గారు లాగా ఇంకా ఎవరైతే ఈరోజు నగరంలోని వాళ్ళ ట్రస్టుల నుంచి సాయం చేస్తున్నారో మీరు కూడా ఆ స్థాయికి వెళ్ళిన తర్వాత 10 మందిని ఆదుకోవాలని మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ మరొకసారి శంకర్రావు గారికి అభినందన తెలియజేస్తూ చాలా అయిపోయింది, డిలే అయ్యింది. నేను జనరల్గా ఒక ప్రోగ్రామ్ అంటే 5 మినిట్స్ అటు ఇటుగా వచ్చేస్తాను, డిలే అవ్వడానికి అస్సలు ఇష్టపడను. కానీ ఏమవుతుందంటే పని చేసే కొద్దీ ప్రజల సమస్యలతోటి రావడం జరుగుతుండడంతో సుమారు 300 మంది మా తమ్ముడు మురళి వీళ్ళందరూ కూడా చూశారు. వాళ్ళని శ్యామ్ కూడా అక్కడే ఉన్నారు. వాళ్ళు బలవంతంగా వాళ్ళ నుంచి ఆ పద్మవ్యూహం నుంచి ఛేదించుకొని బయటకు రావడం జరిగింది.